కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవ్వండి మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారని ఇందాక అడుగుతా ఉన్నా రోడ్డు వేద్దామంటే కనిపించలేరు మీ అందరు దండం పెడతాను బాబు నాకు రోడ్డు చూడండి ఇవ్వండి అని లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా డిప్యూటీ సీఎం అయితే జరిపిస్తాను ఆనంద నిమిషాలు ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని నన్ను పనిచేస్తే మీ భవిష్యత్తుకి మంచిది నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా ఏ ఒక మాట ఒక మాటేనండి ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రాలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది వాడుక భాష నేర్పించిన నేల ఇది తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది అంటే మనం ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది మీరు ఈరోజు ఏమైపోయింది మీరు సినిమాలు మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జైజీ జైజీలు కొట్టి ఇవన్నీ కొట్టండి కానీ మీరు కనుక మీ జీవిత బాధ్యత ఇవ్వకపోతే ముందుకు వెళ్ళారు మీరు మాట్లాడితే అన్నా మీసం దిప్పో మీసం అంట నేను మీసం తిప్పితే నేను మీసం తిప్పితే రోడ్లు పడవు అర్థమైందా నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతగా పని చేయడం తెలుసు నాకు పని చేయని ఉన్నాను అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు